గా మొన్న బెంగళూరులుండే ఓ కన్నతన యాభై కోట్ల ఇలువైన కుక్కున్నది, దాన్ని చూస్తానికి జనం ఎగబడుతుర్రు. అందుకోసం అన్న టికెట్ కూడా పెట్టిండు. ఓ కాళ్ళ దాన్ని ఏ కార్యంలోనైనా చూపియాలంటే అర్ధ గంటకు రెండున్నర లక్షల బిల్లేస్తాడు అని వార్త వేసినుంటిమి కదా. ఆగో గా ముచ్చట ఎరికైన ఈడీ అధికారులు అన్నతానికి పోయిర్రు. మరి పొయ్యి ఏమేమి అడిగిర్రు, అసలు ఆ కుక్క కథ ఏందో అట్లా పోయి చూద్దాం పార్రి. ఓర్ని ఏతలకు పోయి ఎల్లెలకర పడ్డట్లే అయ్యిందిగా కుక్కల సతీష్ అన్న ముచ్చట కూడా. బెంగళూరు పట్టణంలో ఉండే గీ సతీష్ అన్న ఆ నడుమ నేను యాభై కోట్లు పెట్టి తోడేళ్ళ అసొంటి కుక్కను కొన్నా, ఆ సొంటి కుక్క మన దేశంలో ఏడా లేదు, అది క్రాస్ బ్రీడ్ కుక్క అని సోషల్ మీడియాలో హాట్ ఊట్ అని హల్చల్ చేసిండు కదా. ఆగోగా ముచ్చట ఎరక చేసుకున్న ఈడీ అధికారులు సీదా అన్నోళ్ళ ఇంటి తోవ దోలాడుకొని పోయిర్రు. పొయ్యి ఏందివే సతీషు, నీ తాన అంతగానం పైకం ఉందా, కుక్కకు యాభై కోట్ల రూపాయలు పెట్టినావా, ఏది నీ ఖాతాలు చూపి చెక్కింగ్లు చేసిర్రట. ఈగేముంది అన్న అసలు కథ బయటపడ్డది. ఇంతకు ముచ్చటేందో ఎరికేనా, కుక్క ఆయనది కాదు, కుక్కకు యాభై కోట్లు పెట్టిన ముచ్చట అసలు నిజమే కాదు. అయినా సరే అని బెంకు ఖాతాలన్నీ జల్లడబడితే కోట్ల రూపాయల ముచ్చటే లేదట. అది చూసిన అధికారులు మరి ఎందుకు గింత బిల్డప్ ఇచ్చినావు, ఏదో సార్ ఆ కుక్కను చూపి అని అడిగిర్రట. ఇక సోయికొచ్చిన సతీష్ అన్న ఏం లేదు సార్, నేనే ఫేమస్ కావాలని గిట్ట చెప్పిన, కుక్కకు యాభై కోట్లు పెట్టిర్రంటే దేశమంతా నా దిక్కే చూస్తదే అని అనుకున్నా, కానీ ఈ కుక్క నాది కాదు మా సోపతి గాంధీ అని చెప్పిండట. అయితే అంతకు మునుపు అన్న మీద మస్తు ఫిర్యాదులు వచ్చినాయట. దీంతోని రంగంలోకి దిగిన ఈడీ అధికారులు ఆయన తాక తంతంత మాత్రమే, ఆ కుక్కకు లక్ష కూడా ఎక్కువే, యాభై కోట్లు కానే కావు, అంత సినిమా కూడా లేదు, అంత ఉత్తుత్తి ముచ్చటే, సోషల్ మీడియాలో ఏతలకు పెగ్గేలు కొట్టిండు అంతే తప్ప మనోని కథ అంతా డొల్లే అని చెప్పుకొచ్చిర్రట. ఇప్పుడు గీ ముచ్చట చూసిన జనము ఎందుకయ్యా ఏతులు వాడు, మనది కాకుండా సప్పుడు కాకుండా ఉండాలే, అంతేగాని ఉద్దర బిల్డప్లెందుకు, ఇప్పుడు పానం నిమ్మల పడ్డదా అని కారెడ్డం కామెంట్లు రాసుకొస్తుర్రు.